ఎలాంటి ముందస్తు ప్లాన్ లేకుండా Kurnool BC Hostels ను బీసీ సంక్షేమ అధికారులు మూసివేశారు. ఈ విద్యా సంవత్సరంలో హాస్టల్స్ వసతి లేక చాలా మంది విద్యార్థులు చదువుకు దూరం కావాల్సిన పరిస్థితి నెలకొంది. భవనాలు ప్రమాదకరంగా మారడంతో మూసివేశామని, ప్రత్యామ్నాయం కోసం అద్దె భవనాలు చూస్తున్నామని బీసీ జిల్లా సంక్షేమ అధికారిని వెంకటలక్ష్మి అంటున్నారు. బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు పూర్తి స్థాయిలో హాస్టల్ వసతి కల్పించలేకపోతున్నారనే దానిపై స్పందించారు. Kurnool బి క్యాంప్లో ఉన్న బీసీ హాస్టల్, డిఎన్టీ హాస్టల్ కోసం అద్దె భవనాలు వెతుకుతున్నామని, దొరికిన వెంటనే విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పిస్తామంటున్న బీసీ జిల్లా సంక్షేమాధికారిని వెంకటలక్ష్మమ్మతో మా correspondent Basavaraju face to face.
వ్యాప్తంగా బీసీ సంక్షేమ హాస్టల్ల మెయింటెనెన్స్ సరిగా లేదని, అరకొరగా ఉన్న హాస్టళ్ళు మెయింటెనెన్స్ చేయడం లేదని, ఉన్న హాస్టళ్ళు మూతపడ్డాయన్న నేపథ్యంలో బీసీ సంక్షేమ హాస్టళ్ల అధికారిని వెంకట లక్ష్మమ్మ వివరణ తెలుసుకుందాము. కేంద్రంలో ఉన్న ఒకే ఒక బీసీ హాస్టల్ని అంటే ఎత్తివేశారు లేదా మూసేశారు, అంటే ముందస్తుగా అధికారులు మేలుకొని ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోలేదు, ఆల్టర్నేటివ్ చూపలేదు పిల్లలకనే మాట వస్తూ ఉంది.
మన బీ క్యాంప్లో రెండు హాస్టల్స్ ఉన్నాయండి బీసీవి. ఒకటి డిఎన్టీ బాయ్స్ హాస్టల్, రెండు ప్రీమెట్రిక్ బాయ్స్ హాస్టల్. ఈ రెండు రెండు కూడా ఆర్అండ్బి క్వార్టర్స్లో లొకేట్ అయి ఉన్నాయి. అవి seventy five years back construction జరిగిన క్వార్టర్స్. సో రెండు సంవత్సరాల కిందటే నేను వచ్చి ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయిందండి. వచ్చిన ఆ ఇయర్ కోవిడ్తో పెద్దగా పిల్లలు చేరలేదు, but twenty two twenty three నుంచి బాగా చేరారు. సో అప్పటి నుంచే నేను ఆ బిల్డింగ్ విజిట్స్ చూసి విజిట్స్ చేసినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాప్సెస్ చూసి దానికి సంబంధించి ప్రపోజల్ ఒకటి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అప్పటి కలెక్టర్ గారు కోటేశ్వరరావు సార్ పీరియడ్లోనే వాటికి సంబంధించి ప్రపోజల్స్ రెడీ చేశారు. తర్వాత సృజన మేడం వచ్చిన తర్వాత ఆ ప్రపోజల్స్ని మేడం ముందు ఉంచితే అది మొత్తం యాభై ఒక్క లక్షలు అయిందండి ఆర్అండ్బి వాళ్ళు వేసిన ఎస్టిమేషన్. సో అంత అమౌంట్ ఇప్పుడు ఇబ్బంది కాబట్టి చిన్న చిన్న రిపేర్స్ అవి చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. దాని తర్వాత టాయిలెట్స్కి వస్తే స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్స్ కూడా పెట్టించడం జరిగింది. ఓన్లీ ఈ రెండు హాస్టల్స్లోనే కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని హాస్టల్స్లో కూడా టాయిలెట్స్ పెట్టించడం జరిగింది. ఇక్కడ కూడా పెట్టించడం జరిగింది. తర్వాత ఆ మైనర్ రిపేర్స్ ఎక్కువ కాలం నిలవలేకపోయాయి. ఇయర్ ఎండ్కి వచ్చేసరికి మనకి వర్షాకాలం వచ్చినప్పుడు గోడలు షాక్ కొట్టడం ఇదంతా ఇబ్బందిగా ఉన్నది. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరి ఆ టైంలోనే క్లోజ్ చేద్దామంటే ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారని అప్పుడు చేయలేదు. దాని తర్వాత పిల్లలకు ముందే చెప్పాము, ఇంకా నెక్స్ట్ వేరే బిల్డింగ్ వెతుకుతున్నాము, అక్కడ చేరుస్తాము, లేదంటే నియర్ బై హాస్టల్స్లో చేరుస్తామని చెప్పాము. ఆప్షన్స్ కూడా తీసుకున్నాము. పేరెంట్స్ కూడా బిఫోర్ the closing చెప్పామండి.
అంటే హాస్టల్స్ మూత వేయడం కానీ లేదా మరమ్మతులు చేస్తామని చెప్పడం కానీ, ఇట్లా ఆల్ ఆఫ్ సడన్గా హాస్టల్స్ మూత వేసి ఆ రిపేర్ చేయాలని లేదా ఆల్టర్నేటివ్ వెతుకుతున్నామని చెప్పడం వల్ల చాలామంది డ్రాప్ అయ్యారని అంటున్నారు.
నేను ఇందాకే చెప్పానండి, ఇది ఆల్ ఆఫ్ ఏ సడన్ జరిగింది కాదు. మాకు మిగతా చోట్ల మిగతా మండలాల్లో ఉన్న ప్రీమెట్రిక్ బాయ్స్ హాస్టల్ లిస్టు వాళ్ళకి ఇచ్చి ఏ హాస్టల్ కావాలో వాళ్ళకి చూస్ చేసుకోమని చెప్పాము. అకార్డింగ్లీ వాళ్ళు ఏ హాస్టల్ కోరుకుంటే ఆ హాస్టల్లో ముందు వాళ్ళని ఉంచేసి తర్వాతే ఫ్రెష్ అడ్మిషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆ హాస్టల్ కోసం చాలామంది కొత్త వేకెన్సీస్, కొత్త అడ్మిషన్స్ కోసం సంప్రదించారు. వాళ్ళని కూడా చుట్టుపక్కల హాస్టల్స్కి పంపించడం జరిగింది. కాబట్టి విద్యార్థుల అడ్మిషన్స్ దృష్ట్యా ఎట్లాంటి ఇబ్బందులు జరగలేదండి. దానికి తగ్గట్టే ఇక్కడున్న డిఓ గారి సహాయంతో టీసీలు తీసుకోవడం కానివ్వండి, కొత్తగా కొత్త అడ్మిషన్స్ తీసుకోవడం కానివ్వండి, సజావుగా జరిగిపోయిందండి. అట్లాంటి ఇబ్బంది ఏం జరగలేదు.
జిల్లా సంక్షేమాధికారిని ఎవరైతే ఉన్నారో వెంకట లక్ష్మమ్మ గారికి అదనపు బాధ్యతలు కావచ్చు, వేరే శాఖలకు ఇన్ఛార్జ్గా పెట్టడం వల్ల బీసీ సంక్షేమ హాస్టళ్లపై దృష్టి పెట్టలేదు అంటున్నారు.
నేనైతే నాకు ఇచ్చిన బాధ్యతలు సంతృప్తిగానే నిర్వహిస్తున్నానండి. అదనపు బాధ్యతలు అనేది చాలామంది ఆఫీసర్సే చేస్తున్నారు. రీఆర్గనైజేషన్ తర్వాత అది తప్పనిసరి అయిపోయింది. అందులో ఎవరు చేయగలరో వాళ్ళకే ఇస్తుంటారు కలెక్టర్ గారు మామూలుగా. కాబట్టి అలా ఏం లేదండి, ఒక శాఖను పెట్టుకొని ఇంకో శాఖను నిర్లక్ష్యం చేయటం అలా ఏం లేదు. అదనపు బాధ్యతలు లేనప్పుడు ఎలాగా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది వర్కింగ్. నా దృష్టిలో ఏం మారలేదు.
సంక్షేమ హాస్టల్కి సంబంధించి సీట్లు ఏమో లిమిటెడ్గా ఉన్నాయి, ఎవరి ఇయర్ పిల్లలు పెరుగుతూ ఉన్నారు. అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం కావచ్చు లేదా సంక్షేమ అధికారినిగా మీరు కావచ్చు సామాజిక న్యాయం చేయట్లేదు, అందరికి సీట్లు ఇవ్వట్లేదు అని ఒక అపవాదు ఉంది, ఏమంటారు?
మన హాస్టల్ అడ్మిషన్స్కి వస్తేనండి ప్రతి హాస్టల్కి శాంక్షన్ స్ట్రెంత్ వందేనండి, ఒక వంద మాత్రమే. కాకపోతే ఇప్పుడు మనం చూసుకుంటే వెల్దుర్తిలో ఇప్పటికే ఆరు వందలు అయిపోయాయి, కంబాలపాడులో ఐదు వందల యాభై, ఏ హాస్టల్ తీసుకున్నా రెండు వందలు తక్కువ లేవు. ఎమ్మిగనూరు గర్ల్స్ నాలుగు వందలు రీచ్ అయ్యాయి. ప్రతి హాస్టల్ కూడా ఎక్కువ స్ట్రెంతే ఉంది. ఇది మనకు లాస్ట్ టూ ఇయర్స్ నుంచే ఉంది. దీనికోసం నేను ప్రతి సంవత్సరము ప్రభుత్వాన్ని నుంచి ప్రత్యేకంగా Kurnool జిల్లా వరకు అనుమతి తీసుకుంటున్నానండి. కాబట్టి హాస్టల్ల వరకు ఏ విద్యార్థికి హాస్టల్ అడ్మిషన్ లేదు అనే పరిస్థితి అయితే ఏం లేదు. ఆ హాస్టల్ కాకపోతే ఇంకొక హాస్టల్ మేమే ఇంటర్నల్ కోఆర్డినేషన్తో డైవర్ట్ చేస్తున్నాం. మీరన్న పరిస్థితి రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉందండి. అందులో సీట్స్ లిమిటెడ్ ఉంటాయి, ఒక్కొక్క క్లాస్కి అరవై లేదా ఎనభై ఉంటాయి. దానికి మించి ఒక్క అడ్మిషన్ చేసుకోవాలన్నా కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరన్న పరిస్థితి అందులో ఉంది, బట్ మన హాస్టల్స్లో లేదండి. ప్రతి సంవత్సరం కొత్త అడ్మిషన్స్ ఎక్కువగా వచ్చిన అడ్మిషన్స్కి కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి అడిషనల్ స్ట్రెంత్ కోసం పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. అకార్డింగ్లీ బడ్జెట్ కూడా రిలీజ్ అవుతుంది. అందులో ఏం ఇష్యూ లేదండి.
ప్రధానంగా సంక్షేమ హాస్టల్కి సంబంధించి ఎలాంటి అంటే అశ్రద్ధ వహించము, విద్యార్థులకు సంబంధించి అన్ని వసతులు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాము. అయితే ఏదైతే అంటే శిథిలావస్థకు చేరినాయో లేదా పాడబడ్డ భవనాలు ఉన్నాయో వాటి మరమ్మతుల నిమిత్తం లేదా విద్యుత్ శాఖ షార్ట్ సర్క్యూట్ జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఆల్టర్నేటివ్ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అది దొరికేదాకా అంటే అక్కడ ఉన్న విద్యార్థులకు ఆల్టర్నేటివ్గా వాళ్ళకి సమీపంలో ఉన్న సంక్షేమ హాస్టల్లో అవకాశం కల్పించమని ఏఎస్డబ్ల్యూఓ గారు చెప్తా ఉన్నారు.